పాపం బ్రహ్మానందం గారి కొడుకుకి ఎన్ని సంవత్సరాలుగా ట్రై చేసినా సినిమాలో హిట్ అనే ఆనందం మాత్రం రాదనుకుంటా, ఇంకా కలగదనుకుంటా. చాలా కొత్తగా ప్రమోషన్స్ మొదలుపెట్టి చాలా కొత్త కాన్సెప్ట్తో సినిమా తీస్తున్నామని చెప్పి చాలా ఉత్సాహంగా చాలా ఏదో కొత్తగా ఉండిద్ది అని ఆడియన్స్ అందరూ అనుకునేలా ప్రిపేర్ చేసి అటు వాళ్ళ ఇంటర్వ్యూస్తో కానీ ట్రైలర్తో కానీ టీజర్తో కానీ ఏదో కొత్తదనం ఉంది అనిపించి సినిమాకి రప్పించిన సినిమా ఏదైనా ఉంది అంటే ఈ మధ్యకాలంలో అది కేవలం బ్రహ్మ ఆనందం సినిమానే. కానీ వన్స్ మనం థియేటర్లోకి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా ఒక గంట సినిమా కూడా అవ్వదు. అబ్బా ఏంట్రా బాబు ఎంత సాగదీస్తున్నాడు అని పదే పదే మనం టైం చూసుకుంటాం, 2 గంటలైందా 3 గంటలైందా అని. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెద్దగా ఇంట్రెస్టింగ్ పాయింట్ అంటూ ఏదీ ఉండదు. ఏదో అలా సీరియల్లో లేదంటే షార్ట్ సినిమా చూస్తున్న ఫీల్తో అలాగా సాగుతూ ఉంటుంది సినిమా. ఇంకా ఎప్పటిలాగే బ్రహ్మానందం గారి గురించి చెప్పే అంత గొప్ప వాళ్ళం కాదు, పెద్దవాళ్ళం కాదు. ఆయన నటనలో ఆయన చెలరేగిపోయారు. కానీ ఎక్కడైనా కూడా ఆ స్క్రీన్ మీద ఆయన నటన పండాలంటే ఆయన కోసం రాసిన డైలాగులు కానీ క్యారెక్టర్ కానీ అది బాగున్నప్పుడు దాన్ని బ్రహ్మానందం గారు ఇంకా 10 రెట్లు బ్రహ్మాండంగా చేస్తారు. బట్ ఏదో సాదాసీదాగా రాస్తే స్క్రీన్ మీద సీన్లు కూడా అలాగే ఏదో సాదాసీదాగా నడుస్తున్నాయి. అండ్ బ్రహ్మానందం గారి కొడుకు గౌతమ్ మంచి నటుడే, అతని వాయిస్ కూడా చాలా బాగుండిద్ది. కానీ ఎందుకు అతను సక్సెస్ కాలేకపోతున్నాడు. చాలా గ్యాప్ తీసుకుని ఈ సినిమాతో మళ్ళీ తిరిగి వచ్చినా కూడా ఈ సినిమా కూడా అతనికి ఎటువంటి ఏ రకంగానూ ఉపయోగపడదు. ఇదైతే థియేటర్కి వెళ్ళి చూసి అంత గొప్ప సినిమా అయితే డెఫినెట్గా కాదు. ఓటీటీలో టైం పాస్ కోసం అది కూడా చూడొచ్చు. ఇంక ఈ సినిమాలో కొద్దో గొప్ప చెప్పుకోవాల్సింది వెన్నెల కిషోర్ గారి క్యారెక్టర్. ఆయన చాలా బాగా చేశాడు. ఆయన సీన్లు మాత్రం ఉన్నంతసేపు బాగుంది. అక్కడక్కడ ఏమన్నా నవ్వించాడు అంటే మాత్రం అది వెన్నెల కిషోర్ వల్లే. ఆ కాసేపైనా అలా కూర్చోగలిగామంటే వెన్నెల కిషోర్ ఉండడం వల్లే. సారీ, కొంచెం హెల్త్ బాగాలేదు. సో ఫైనల్లీ మ్యూజిక్ విషయానికి వస్తే రొటీన్గానే ఉంది. కథ ఏమంత గొప్పగా లేదు. కథ సెకండ్ హాఫ్లో అయినా విలేజ్కి వెళ్ళిన తర్వాత అయినా మారిద్ది అనుకుంటాం. ఆ విలేజ్ క్యారెక్టర్స్ని వాడుకుని ఊరి గొప్పతనాలు ఎట్లా అయినా చూపించచ్చు. అటు ఈవీవి సత్యనారాయణ గారి స్టైల్గా కామెడీగా, లేదంటే మన బలగం సినిమాలో ఎమోషనల్ ఎటైనా తీసుకెళ్ళచ్చు. కానీ ఆ ఊరు వెళ్ళిన తర్వాత కూడా ఊరిని కూడా యూజ్ చేసుకోకుండా వీళ్ళ ముగ్గురు మధ్యనే సినిమా నడుస్తూ ఉంటుంది. సో అలా ఫ్లాట్గా సినిమా మూవ్ అయిపోతుంది కానీ మనకి ఎటువంటి ఫీల్ అనేది కలిగించదు ఫైనల్గా.
సో ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ తో బ్రహ్మానందం గారి అబ్బాయి కూడా నిలబడతాడు. ఈ సినిమా తర్వాత హీరోగా మరిన్ని కొత్త కాన్సెప్ట్లతో సినిమాలు తీస్తాడు. ఈ సినిమా డెఫినెట్ గా హిట్ అవ్వాలి. బ్రహ్మానందం గారు కూడా చాలా గ్యాప్ తర్వాత ఫుల్ లెంత్ రోల్ చేస్తున్నారు. ఆయన స్క్రీన్ మీద చూసుకోవడమే మనకు ఆనందం అనుకుని ఎంతో ఆశగా వెళ్ళిన నేను నిరాశపడి వచ్చేసాను. సో ఎంతో ప్రేమించిన ఒక సినిమా గురించి ఇలా చెప్పడానికి కొంచెం బాధగానే ఉంది, కానీ మంచి మంచి ఆలోచన, మంచి ప్రయత్నం, కానీ ఇంకొంచెం జాగ్రత్తగా తీసుంటే ఇంకా చాలా బాగుండు కదా అనిపించింది. ఫైనల్లీ థియేటర్కి వెళ్ళి చూడాలంటే ఓటీటీలోనో టీవీలోనో వచ్చినప్పుడు చూసుకోవచ్చు. లేదు మా బ్రహ్మానందం గారిని మేము స్క్రీన్ మీద చూడడమే మాకు ఆనందం అనుకుంటే సరదాగా వెళ్ళేసి చూసేసి రండి. బట్ దీనికన్నా ముందు చెప్పుకున్న లైలా సినిమాతో పోలిస్తే ఈ సినిమా 10 రెట్లు బెటరు. దానికి దీనికి పోలికే లేదు. ఇది ఏదో కొత్తగా చెప్పడనే ప్రయత్నించి సగం చెప్పి సగం వదిలేసినట్టు అనిపించింది అంతే, అంతకుమించి ఏం లేదు ఈ సినిమా. అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.